Audio Jungle.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి.
నువ్వు వెనకరా, నువ్వు జరేనా.
నా ముందుకు రా.
ఆయన నా సెల్ ఫోన్ ఆయన
బాబు. రైతుల హామీలు, సూపర్ సిక్స్ హామీలు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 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 జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
నీటి సంఘం ఎన్నికల గురించి కవరేజ్ గురించి అక్కడ వేముల
ఈరోజు
జర్నలిస్ట్ అందరూ ఒకటే కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే గతంలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించే విధంగా ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఈ అధికారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరు కూడా రైతులకు అండగా నిలకపోవడం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకు అర్జీ సమర్పించుకుంటూ ఏదైతే రైతులు నష్టపోతున్నారో రైతులకు సరైన గిట్టుబాటు రేటు దొరకడం లేదు. అదేవిధంగా అకాల వర్షం వల్ల అనేక పంటలు నష్టం వస్తుంది, నష్టపరిహారం ఇవ్వట్లేదు. అదేవిధంగా పంటలు కూడా చెడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాటిని సేకరించి సరైన ధర ఇవ్వాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పత్రికా విలేకరులను మరియు మీడియా సోదరులందరినీ కూడా నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలో కూడా అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రైతుకి ఇస్తామన్నటువంటి ఏదైతే పదివేల కోట్ల పైచిలుకు కనీసం మన ఊసే లేదు బడ్జెట్లో. వాస్తవమా కాదా? దీన్ని ఈ ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ప్రజా ప్రతినిధులుగా మాకెంతుందో మీడియా సోదరులకు మీకు కూడా అంత హక్కు ఉందని కూడా నేను ఒకసారి మీడియా సోదరులు అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. దాన్ని మీరు పదే పదే ఏదైతే టీవీలో కావచ్చు, పత్రికలో రా రాయాలి, ప్రజలకు తెలియాలి చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసం చేశాడు, పచ్చి దగాకారుడు చంద్రబాబు నాయుడు, రైతులను మోసం చేసేటువంటి చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని కూడా మీరు తెలియజేయాలని ప్రతి ఒక్క మీడియా సోదరుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు సాక్షి విలేకరు పైన ఈరోజు జరిగినటువంటి దౌర్జన్యం మనం చూస్తున్నాం కడపలో. ఇలాంటి దాడులు చేయటం కరెక్ట్ కాదు. గతంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ విలేకరుల మీద, ఏ ఛానల్ వాళ్ళ మీద కూడా దాడులు జరిగినటువంటి సంఘటనలు లేవు. మనం అందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి. ఏదైతే ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారో రైతులకు రైతులకు మీరు చెప్పినటువంటి మాటను మేము గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఒక ఒక అడుగు, మొట్టమొదటి అడుగు మీకు మళ్ళీ చెప్తున్నాం. మీరు కానీ నెరవేర్చకపోతే ఇంకా రెండో అడుగు తీవ్రంగా ఉంటుంది అని కూడా మేము తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
లలిత నెంబర్ చెప్పండి. Nine double.
Audio Jungle.